సాంస్కృతిక సారథి సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆదే- ఆదేశాల మేరకు కలెక్టర్ గారి ఆదేశానుసారం మరి తెలంగాణ నగర్లో మరి డ్రగ్స్ గురించి మరి ఈ పాట.
వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే ప్రాణం ఆగం చేస్తుందయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం తీస్తుందయో. గంజాయి దాని పేరు ఊరుస్తుంటది నోరు, పొగ నుంచి వచ్చకారు నీ ఊపిరితిత్తులు మారు, ఊపిరితిత్తులు మారు, నీ ఊపిరితిత్తులు మారు. నీ మెదడును నలిపేసి ఆలోచన చిలిపేసి నీ బతుకును మలిచేసి నిన్ను కాటిలో గలిపేసి, కాటిలో గలిపేసి, నిన్ను కాటిలో గలిపేసి గంజాయి మన బతుకులో గండం అవుతుందయో, అందుకే గంజాయి జోలికి ఓ కండయో, అందుకే గంజాయి జోలికి ఓ కండయో, అందుకే గంజాయి జోలికి ఓ కుండయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, వద్దుంటే బతుకు ఆగం చేస్తుందయో. ఓ వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. వద్దుంటే బతుకు అంటుకుంటే బతుకు ఆగం చేస్తుందయో. అమ్మ నాన్న ఎండ కోర్చి బండెడు కష్టం చేసి చదువులకు డబ్బులిస్తే జల్సాలకు ఖర్చు చేస్తే జల్సాలకు జల్సాలకు ఖర్చు. అమ్మ నాన్న ఎండ కోర్చి బండెడు కష్టం చేసి చదువులకు డబ్బులిస్తే జల్సాలకు ఖర్చు చేసి ఖర్చు చేసి జల్సాలకు ఖర్చు చేసి గంజాయి మన బతుకుల బండం అవుతుందయో, అందుకే గంజాయి జోలికి ఓ కండయో, గంజాయి గంజాయి జోలికి ఓ కండయో, అందుకే గంజాయి వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. వద్దొద్దే బ్రతుకు ఆగం అయ్యో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. కాబట్టి తెలంగాణ నగర్లో ఉన్నటువంటి యువకులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మరి ప్రభుత్వం ఎన్నో రకాలుగా హెచ్చరికలు చేస్తుంది. మరి చదువుకున్న యువత అంతా కూడా గంజాయి బారిన, డ్రగ్స్ బారిన పడొద్దని చెప్పేసి ప్రభుత్వం కూడా హెచ్చరిస్తుంది. కాబట్టి ప్రభుత్వం తరపున మరి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు మన కాలనీ మన తెలంగాణ నగర్ రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి గంజాయి డ్రగ్స్ పట్ల ఆ బారిన ఎవరు పడకుండా ఉండాల్సిందిగా, మీ జీవితాలను మలుచుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ, అదేవిధంగా.